హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Anji Anantapur channel. మన అనంతపురం పట్టణం నుంచి 10 కిలోమీటర్ల దూరంలో శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయం మరియు దక్షిణామూర్తి ఆలయాల్లో అంగరంగ వైభవంగా 5 రోజుల పాటు Maha Kumbhabhisekm జరగబోతుంది. రేపటి రోజు నుంచి అంటే 10వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు అయితే సో మనకు ఇక్కడ Maha Kumbhabhisekm అయితే జరుగుతుంది. అందుకు గాను ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే పెట్టేసిన, ఇంకా ఏమేమి కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది సో ఇప్పుడైతే మనము ఈ వీడియోలో చూస్తున్నాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అదే మాదిరిగా మీరు కూడా ఈ మహాకుంభాభిషేకంలో వచ్చి పాల్గొనండి. రేపటి నుంచి జరగబోయేటువంటి కుంభాభిషేకం శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో చూడండి, మెయిన్ రోడ్ నుంచి కొంచెం ఇట్లా లోపలికైతే ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. శ్రీ అభయహస్త ఆంజనేయ స్వామి శ్రీ మేధ దక్షిణామూర్తి దేవాలయంలో Maha Kumbhabhisekm మహోత్సవానికి ఆహ్వానం అని కూడా ఫ్రంట్ లో అంతా రెడీ చేసి పెట్టేస్తున్నారు. ఇక్కడంతా కూడా ఏర్పాట్లన్నీ చేసేస్తున్నారు చూడండి. సో అది ఆంజనేయ స్వామి దేవాలయం, ఇక్కడ వచ్చేసి దక్షిణామూర్తి దేవాలయము.
గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. అస్మద్గురుభ్యో నమః. శ్రీ శివపంచాయతన మేధా దక్షిణామూర్తి ఉమా చంద్రమౌళీశ్వర స్వామి వారి దేవాలయం, శ్రీ అభయహస్త ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయం, SK University మారుతీపురంలో జరగనున్న శ్రీ మహాకుంభాభిషేకంలో భాగంగా పూజా కార్యక్రమాలన్నిటికీ కూడా సిద్ధమవుతా ఉన్నాయి. అందులో మొదటి రోజు కార్యక్రమాలన్నీ కూడా గణపతి పూజ, పుణ్యాహవాచన, స్వస్తి వాచన, గోపూజ, ఆచార్యాది ఋత్వికరణ, ప్రధాన కలశస్థాపన కార్యక్రమాలన్నీ కూడా ఉదయం 8 గంటల నుంచి ప్రారంభమవుతాయి. తర్వాత సాయంకాలంలో నవగ్రహ జపాలు, సాయం దీక్ష హోమాలతో కూడా పరిపూర్ణమై మంగళహారతి, తీర్థప్రసాద వినియోగము అంతా కూడా మొదటి రోజు భాగంలో ఉంటుంది.
ఇదంతా కూడా యాగశాల. ఇక్కడే హోమాలన్నీ జరుగుతాయి. పూజకంతా కూడా చూడండి సిద్ధం చేస్తా ఉన్నారు. ఇక్కడంతా చూడండి ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా రేపటి నుంచి ఘనంగా జరగబోతుంది ఈ మహాకుంభాభిషేకము. పూజకంతా కూడా చూడండి సిద్ధం చేస్తా ఉన్నారు. సో ఇక్కడ చూడండి సర్వతోభద్ర మండలాన్ని రెడీ చేస్తా ఉన్నారు అంతా కూడా. ఇక్కడంతా చూడండి ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా రేపటి నుంచి ఘనంగా జరగబోతుంది ఈ మహాకుంభాభిషేకము.